ఓకే. జనరల్‌గా చూసుకుంటే ఇంట్లో ఒకళ్ళకి చుండ్రు సమస్య ఉంటే ఇంట్లో మొత్తం అందరికీ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
చాలా వ్యాలిడ్ క్వశ్చన్ అడిగారు.
వస్తుంది. <laughs> చెప్పండి దాని గురించి.
సో యాక్చువల్గా ఇదేంటంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యేటువంటి అంటువ్యాధి కాదు. ఇందాకే మనం చెప్పుకున్నాము, వాత ప్రకృతి ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో ఈ చుండ్రు వచ్చేదానికి అవకాశం ఉందని. సో ఇంట్లో అందరూ కూడా వాత ప్రకృతి లేదా పిత్త ప్రకృతి ఎక్కువగా ఉండేవాళ్ళు ఉండరు. సో ఎవరికైతే ఈ ప్రకృతులు ఉంటాయో, అంటే వాత ప్రకృతి ఎక్కువ ఉన్నా లేదా పిత్త ప్రకృతి ఎక్కువ ఉన్నా కూడా త్రిదోషాలు, వాత పిత్త కఫ త్రిదోషాలు ఈ రెండు ఎక్కువ ఉన్న వాళ్ళల్లో వాత పిత్త కఫాల్లో ఎక్కువగా వాళ్ళకి చుండ్రు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత డీహైడ్రేషన్, ఇది కారణం. డీహైడ్రేషన్ అండ్ ఫుడ్ తీసుకోవాలి అంటే ఒక రకంగా ఫుడ్ హ్యాబిట్స్ అని చెప్పుకోవచ్చు. వాటిలో ఏంటంటే ఎక్కువ స్పైసీ ఫుడ్ తినేవాళ్ళు కానివ్వండి, కొంతమంది ఇంట్లో అందరు కూడా అందరికీ స్పైసీ ఫుడ్ ఇష్టం ఉండదు. సో కొంతమంది బయట ఎక్కువ తింటూ ఉంటారు, కొంచెం ఆయిలీ ఫుడ్స్ కానివ్వండి, కొంచెం ఏమంటారు ఫాస్ట్ ఫుడ్స్ అంటాం కదా, జంక్ ఫుడ్స్ అంటాము. సో అట్లాంటి కొంతమందికి ఇష్టం ఉంటాయి. సో ఇంట్లో అందరూ ఉన్నా కూడా ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాపించేది కాదు, అట్లా అని ఇదేమో కంటేజియస్ కాదు. ఈజీగా మనం జలుబు వస్తే ఒకరి నుంచి ఒకరికి ఇంట్లో అందరికి వచ్చేస్తుంది దగ్గర దగ్గరగా. సో
అంటే వాళ్ళు వాడిన టవల్స్ కానీ లేకపోతే కోమ్స్ కానీ అలాంటివి యూజ్ చేస్తే వస్తుంది అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు.
అంటే హైజీన్ మెయింటైన్ చేయమని చెప్తున్నాం కాబట్టి హైజీన్ పర్సనల్ థింగ్స్ ఎప్పుడైనా కూడా ఒకళ్ళు వాడిని ఇంకొకళ్ళు వాడుకోకుండా ఉండటమే మంచిది. సో దానివల్ల స్ప్రెడ్ అనేది అవ్వదు. ఎప్పుడైతే మీ స్కాల్ప్, మీ బాడీలో ఇమ్యూనిటీ బాగుంది, మీకు స్కాల్ప్ హెల్దీగా ఉంది, మీ Hair fall లేదు, అలాంటి సందర్భంలో ఇంట్లో వేరే వాళ్ళకి చుండ్రు ఉంది అనుకున్నంత మాత్రం మీరు సేమ్ డ్వెల్లింగ్స్లో ఉంటారు, ఇంట్లో సేమ్ థింగ్స్ షేర్ చేసుకుంటారు, అయినా కూడా మీకు వచ్చేదానికి అవకాశం ఉండదు.
ఓకే. ఓకే.
అట్లానే జాగ్రత్తలు అయితే మాత్రం తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
మరి చుండ్రు రాకుండా ఏం చేయాలంటారు?
చుండ్రు రాకుండా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చే కారణాలు తెలుసుకున్నాం అంటే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కానివ్వండి, లేదా మనం తీసుకునేటువంటి ఆహారంలో ఉండేటువంటి పోషక లోపాలు కానివ్వండి, వాటర్ శాతం అంటే హైడ్రేషన్ అనేది బాడీకి సరిగ్గా చేయకపోవటం వల్ల కానివ్వండి, ఇట్లాంటి రకరకాల కారణాలు ఉన్నాయి.
అవును.
అంటే మనం స్నానం చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమో ఉన్నాయి.
ఓకే.
ఇలాంటి ఈ కారణాలన్నింటిని కూడా మనం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే డెఫినెట్గా మనం చుండ్రు నుంచి తేలిగ్గా బయటపడవచ్చు.
డాక్టర్ గారు, చుండ్రు ఎన్ని రోజులు ఉంటుంది వస్తే?
ఓకే, చుండ్రు వస్తే అనేది ఫస్ట్ మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, చుండ్రు రావడానికి కారణాలు ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నామో, కొన్ని మిస్టేక్ చేసేవి ఏంటి అని. సో సహజంగా ఏంటంటే చుండ్రు 2-3 రోజుల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే తగ్గిపోయేదానికి అవకాశం. కానీ దీర్ఘకాలికంగా అంటే మనం ఇందాక చెప్పుకున్నటువంటి Health కేర్ తీసుకుంటున్నామని చెప్పి మిస్టేక్స్, షాంపూస్, హార్ష్ షాంపూస్, ఏమంటారు బాగా వేడిగా హాట్ వాటర్ ఇవి తీసుకోవటము, అట్లాంటి వాటి వల్ల తగ్గుతున్నట్టు కనిపిస్తుంది, మళ్ళీ రికరెన్స్ అనేది చూస్తూ ఉంటాం. అదే చిన్న కొంతమందికి ఏమో సన్నగా పొడలాగా వస్తుంటుంది, కొంతమందికి ఏమో బాగా ఆయిలీ ఆయిలీగా ముద్దు కట్టేస్తున్నట్లు అవుతుంది, కొంతమందికి ఏమో అట్టలు
చుండ్రులో రకాలు అనాలేమో అప్పుడు. చుండ్రులో ఎన్ని రకాలు ఉన్నాయి అని.
కొంతమందికి అట్టలుగా యా చూడ బాగా అట్టలు కట్టేసినట్టు, బాగా గట్టిగా ముద్దగా అయిపోయినట్లు, పెచ్చులు పెచ్చుల్లాగా అయిపోతూ ఉంటుంది. సో ఇవంతా ఏంటంటే క్రానిక్గా వదిలేయటం వల్ల, సరిగ్గా జాగ్రత్త తీసుకోకపోవటం వల్ల, సహజంగా బాడీ తత్వం వల్ల కూడా ఇది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మనం తీసుకునేటువంటి ఆహారంలో పోషకాలు ముఖ్యంగా సీడ్స్ కానీ నట్స్ కానివ్వండి, ఇట్లాంటి వాటిల్లో ఎక్కువగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఏంటంటే మన బాడీలో ఎక్కువగా స్ట్రెస్ ఫ్యాక్టర్స్ వల్ల కణాలు, మృత కణాలు తొందరగా తయారవుతాయి కాబట్టి చుండ్రు కూడా ఒక రకంగా మన హెల్తీ స్కాల్ప్ ఒక కణాలు చనిపోవటం వల్ల వచ్చేటువంటి ప్రొడక్ట్ కాబట్టి అందుకని ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండేదానికి వీలుగా నట్స్, గ్రౌండ్ నట్స్ కానివ్వండి, క్యాష్యూ నట్స్ కానివ్వండి, ఇట్లాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండే ఆహారంలో డైలీ కొంత మినిమం క్వాంటిటీ పెట్టుకుంటూ ఉండాలి. లేదు అంటే బటర్స్ దొరుకుతాయి ఇప్పుడు. అంటే చిన్న ఇది చుండ్రు ఏంటంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆడ మగ తేడా ఏం లేదనమాట. సో అందుకని అందరికీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పిల్లలు ఇలా నట్స్, సీడ్స్ ఇవి తినడానికి కొంచెం ఇష్టం చూపించినట్లయితే బటర్స్ దొరుకుతాయి, పీనట్ బటర్ అని, ఆల్మండ్ బటర్ అని అట్లా.
ఓకే.
సో అట్లాంటివి అయినా సరే వాళ్ళు తయారు చేసి వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్లో వాటిలో చపాతీ మీద కానివ్వండి అట్లా ఏమన్నా కల్పించినా కూడా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో that వాళ్ళు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి బాడీలోకి ఎక్కువగా వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది.